Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు ఒక మంచి రెండు గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసానండి. డ్వాక్రా మహిళలకి కూటమి ప్రభుత్వం ఒక రెండు కొత్త పథకాలతో మీ ముందుకు వచ్చేస్తుందండి. ఈ డ్వాక్రా మహిళలందరికీ కూడా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అసలు ఈ పథకాలు ఏమిటి, వీటికి ఎలా అప్లై చేయాలి, వీటికి అర్హత ఏమిటి, అలాగే దీనికి అప్లై చేయాలంటే ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి, ఇది ఓన్లీ డ్వాక్రా మహిళలు మాత్రమేనా, అందరికీ వర్తిస్తుందా, అలాగే ఇది ఎక్కడ అప్లై చేయాలి, వీటన్నిటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel. Meeseva madam channel like ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. బెల్ ఐకాన్ కొట్టి మాకు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సో మరి డ్వాక్రా మహిళలకి కూటమి ప్రభుత్వం కొత్తగా రెండు పథకాలతోని దూసుకువస్తుందన్నమాట అండి. ఎలాగ అనుకుంటున్నారా? ఒకటైతే కనుక విద్యాలక్ష్మి, రెండోదైతే కనుక కళ్యాణ లక్ష్మి అన్నమాట. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి ఈ పేర్లతోని ఈ రెండు పథకాలకి కూడా నాంది పలుకుతున్నారు మన కూటమి ప్రభుత్వం అన్నమాట. వీటికైతే కనుక డ్వాక్రాలో ఉన్న మహిళ ఈ పథకాలకి డ్వాక్రాలో ఉన్న మహిళలందరూ కూడా ఎలిజిబుల్ అన్నమాట అండి. సో మరి వాటి గురించి ఈరోజు డీటెయిల్గా తెలుసుకుంటే మొదటగా అయితే కనుక విద్యాలక్ష్మి మాట అండి. సో ఈ విద్యాలక్ష్మి పథకం యొక్క అర్హతలు ఏమిటంటే డ్వాక్రాలో ఎవరైతే మహిళలు ఉన్నారో, అంటే ఇప్పుడు ఇలా ఈ నెల జాయిన్ అయ్యి మీరు ఈ విద్యాలక్ష్మికి అప్లై చేసుకోవడానికి అవ్వదు మాట అండి. ఆల్రెడీ జాయిన్ అయ్యి అంటే వాళ్ళకి సీనియర్ ఎంత చూస్తారంటే డ్వాక్రాలో జాయిన్ అయిన మహిళలకి సీనియరిటీ సిక్స్ మంత్స్ ఉండాలన్నమాట అండి. సిక్స్ మంత్స్ ఉండే అంటే జాయిన్ అయిన తర్వాత సిక్స్ మంత్స్ అయిందనుకోండి, అలాంటి మహిళలందరూ కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ విద్యాలక్ష్మి ద్వారా ఒకే ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలకి విద్యాలక్ష్మి పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట అండి. సో ఈ విద్యాలక్ష్మి పథకానికి అప్లై చేసుకోవాలంటే కనుక మనకి ఈ కాలేజ్ కానీ స్కూల్ కానీ చదువుతుంటారు కదండి పిల్లలు, వాటి నుంచి అడ్మిషన్ తీసుకొని రావాలి, అడ్మిషన్ లెటరు, అలాగే మనకి ఫీజు యొక్క ఫీజు స్ట్రక్చర్ తీసుకొని రావాలి, ఫీజు రిసిప్ట్ కానీ ఎగ్జా అడ్మిషన్ లెటరు, అలాగే ఆ విద్యా సంస్థలు ఎక్కడ చదువుతున్నారు ఏంటి అలాంటి డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు అవి కామన్ కదండి. సో మరి దీంతో పాటు బ్యాంక్ పాస్బుక్ కూడా. మరి ఈ విద్యాలక్ష్మికి ఎంత రుణం ఇస్తారంటే పదివేల నుంచి లక్ష వరకు కూడా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారాగా మీకైతే ఇస్తారన్నమాట అండి. దీనికి అప్లై చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లోనే మీ అకౌంట్కి అయితే నేరుగా వచ్చేస్తుందన్నమాట అండి. దీనికి నాలుగు శాతం వడ్డీ అయితే తీసుకుంటారన్నమాట అండి. ఈ వడ్డీని మీరు ప్రతి నెల మీరు తీసుకునే రుణంతో పాటు కట్టాల్సి ఉంటుందన్నమాట అండి. ఈ రుణాన్ని నలభై ఎనిమిది వాయిదాల్లోపు చెల్లించవలసి ఉంటుందన్నమాట అండి. మీరు తీసుకున్న రుణాన్ని నలభై ఎనిమిది వాయిదాల్లోపు చెల్లించాల్సి ఉంటుందన్నమాట అండి. ఇది చెల్లించేటప్పుడు ఈ రుణగ్రహీత ఎవరైనా కానీ చనిపోయి ఉంటే బై మిస్టేక్ అప్పుడు దీనిని రుణమాఫీ చేస్తారన్నమాట అండి. సో మరి ఇలాంటి ఈ విద్యాలక్ష్మికి అంటే తమ పిల్లల్ని పై చదువులు చదివించుకోవాలి అన్న ఉద్దేశం ఉన్న పేరెంట్స్కి, అది కూడా మన డ్వాక్రాలో ఉన్న మహిళల పిల్లలకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి తమ పై చదువుల కోసం అన్న ఉద్దేశంతో వాళ్ళకి కావాల్సిన బుక్స్ కానీ వాళ్ళకి కావాల్సిన ఇంకేదైనా తీసుకోవడానికి సంబంధించి ఈ పథకాన్ని అయితే కనుక తీసుకొని వచ్చారండి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి మాట. మరి నెక్స్ట్ ఏంటంటే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి. ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి ద్వారాగా డ్వాక్రా మహిళల్లో ఉన్న పిల్లల వివాహం కోసం మీకు ఏదైనా రుణం కావాలనుకుంటే కనుక లక్ష రూపాయల వరకు కూడా రుణం ఇస్తారండి. ఆ రుణానికి నాలుగు శాతం వడ్డీ అయితే ఉంటుందన్నమాట. దీనిని కూడా నలభై ఎనిమిది వాయిదాల్లోపు చెల్లించాల్సి ఉంటుందన్నమాట అండి. ఆ నలభై ఎనిమిది వాయిదాల్లోపు చెల్లిస్తే మళ్ళీ మీరు ఇంకొక రుణం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి దీన్ని మెయిన్గా ఏం చూస్తారంటే కనుక మీరు తీసుకున్న శ్రీనిధి రుణాలు కానివ్వండి, ఇంకే రకమైన బ్యాంక్ నుంచి తీసుకున్న రుణాలు కానివ్వండి, లేకపోతే ఈ డ్వాక్రా నుంచి తీసుకున్న రుణాలైనా సరే కరెక్ట్గా కడుతున్నారా లేదా, అలా కరెక్ట్గా కడుతున్న వాళ్ళకు మాత్రమే ఈ రుణాలను అయితే కనుక మంజూరు చేస్తారన్నమాట అండి త్వరగాన. అలాగే మీకు తీసుకునే ఈ నాలుగు శాతం వడ్డీని మీకు ఈ రెండు శాతం వడ్డీని అయితే కనుక స్త్రీనిధిలో పనిచేస్తున్న ఉద్యోగుల నిమిత్తము దీన్ని అయితే కనుక వాడతారన్నమాట అండి ఈ వడ్డీని. అలాగే డ్వాక్రా మహిళల గ్రూపుల యొక్క బలోపేతం చేయటానికి కావాల్సిన వాటి గురించి కూడా మిగతా టూ పర్సెంటేజ్ని వాడతారన్నమాట అండి. సో ఈ ఫోర్ పర్సెంటేజ్ వడ్డీ అయితే కనుక కంపల్సరీ ఉంటుందన్నమాట అండి, అంటే పావలా వడ్డీ అనుకోండి మీరు. అలాగే ఈ కళ్యాణ లక్ష్మికి అప్లై చేయాలని అనుకుంటే కనుక మీకు వివాహ వేదిక ఎక్కడా అని అనేసి, అలాగే కళ్యాణ అదే వెడ్డింగ్ కార్డు వివాహ వేదికకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. వధూవరుల ఆధార్ కార్డులు, రేషన్ కార్డు, అలాగే ఇంకా ఎప్పుడైతే ఇంకా బ్యాంక్ అకౌంట్ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. బ్యాంక్ అకౌంట్ ఎవరిది ఇవ్వాలి? ఆ డ్వాక్రా గ్రూప్లోని ఎవరైతే ఈ లోన్కి అప్లై చేస్తున్నారో ఆ మహిళ యొక్క ఆధార్, ఆ మహిళ యొక్క బ్యాంక్ బుక్ని ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. అలాగే విద్యాలక్ష్మికి కూడా ఒకరికైతే ఒకరికి పెట్టుకోవచ్చండి, ఇద్దరికి కూడా ఇస్తారటండి. ఒకరికైనా పెట్టుకోవచ్చు, ఒకరికే కావాలనుకుంటే, లేదు ఇద్దరు కావాలంటే ఇద్దరు పెట్టుకోవచ్చు అనమాట. కానీ ఆ స్కూల్ డీటెయిల్స్ కానీ, కాలేజ్ డీటెయిల్స్ కానీ, అడ్మిషన్ లెటర్ కానీ, అలాగే ఫీజు రిసిప్ట్ కానీ ఇలాంటివన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. సో ఇక వచ్చే ఈ పది రోజుల్లోని కూడా ఈ రెండు పథకాలకి కూడా శ్రీకారం చుడుతుందండి మన కూటమి ప్రభుత్వం. దీనికి ఆల్రెడీ నిధులను అయితే కేటాయించడం జరిగింది అన్నమాట అండి. సో మన కూటమి ప్రభుత్వము ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి ఈ రెండు పథకాలకి కూడా ఇక ఈ నెలలో అంటే అక్టోబర్ పదో తారీఖు లోపు అయితే కనుక మనకి వచ్చేస్తుంది అన్నమాట అండి. సో మరి దీనికి కావాల్సిన డీటెయిల్స్ అన్ని నేను చెప్పాను కనుక ఎవరైనా కానీ దీనికి ఒక రూల్ మాట అండి, డ్వాక్రా మహిళల్లో మాత్రమే దీనికి అర్హులు మాట అండి. డ్వాక్రా మహిళలు కాకుండా బయట వాళ్ళు పెట్టుకోవడానికి అయితే దీనికి అర్హత లేదన్నమాట. ఇప్పటి వరకు ఇచ్చిన సూచనలు, మనకు వచ్చిన సమాచారం బట్టి ఇది ఓన్లీ డ్వాక్రాలో ఉన్న మహిళలకు మాత్రమే, అది కూడా జాయిన్ అయిన వెంటనే కాదండి, జాయిన్ అయ్యి ఆరు నెలలు వాళ్ళకి సీనియారిటీ ఉండాలి. అలాగే వాళ్ళ గ్రూపుకి సంబంధించి వాళ్ళు కరెక్ట్గా కడుతున్నారా లేదా అన్నది కూడా చూస్తారన్నమాట అండి. ఇంకా వీళ్ళకైతే కనుక నలభై ఎనిమిది వాయిదాల్లోపు కట్టాల్సి ఉంటుంది అన్నమాట అండి. మీరు ఏ పథకానికైతే అప్లై చేస్తున్నారో ఆ పథకానికి నలభై ఎనిమిది గంటల్లోగా మీకు మీరు అప్లై చేసే నలభై ఎనిమిది గంటల్లోపు మీకైతే కనుక అకౌంట్లోకి డైరెక్ట్గా వచ్చేస్తుందటండి. ఇది నలభై ఎనిమిది వాయిదాల్లో కట్టుకోవాలన్నమాట. అంటే నెలకి ఇంత అని చెప్పి నలభై ఎనిమిది వాయిదాల్లో ఈ అమౌంట్ని మీరు తీర్చవలసి ఉంటుందన్నమాట అండి, నాలుగు శాతం వడ్డీతో అనమాట.
సో మరి విద్యాలక్ష్మికి కానివ్వండి, కళ్యాణ లక్ష్మికి కానివ్వండి, అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు మీకు దగ్గరగా ఉన్న మున్సిపల్ ఆఫీస్ కానీ లేకపోతే సచివాలయం కానీ వెళ్ళి ఒకసారి కనుక్కోండి. అది ఇప్పుడు కాదని ఇంకొక వన్ వీక్ పోనివ్వండి. దీనికి కావాల్సిన డేట్ అయితే ఇంకా రాలేదు, కానీ దీనికి కావాల్సిన విధి విధానాలు, దీనికి నిధులను కేటాయించడం అయితే కనుక జరిగిపోయింది అనమాట అండి. సో మరి డ్వాక్రాలో ఉన్న మహిళలందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం అండి. విద్యాలక్ష్మి కింద ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలకి ఇస్తారన్నమాట అండి. ఒక ఇంట్లో ఒకరికి కావాలంటే ఒకరు తీసుకోవచ్చు, ఇద్దరికి కావాలంటే ఇద్దరికి తీసుకోవచ్చు అనమాట అండి. కానీ ఇద్దరికి తీసుకుంటే మరి ఒకే అమౌంట్ వస్తుందా లేకపోతే అంటే పదివేల నుంచి లక్ష రూపాయలు ఎంతైనా మీరు పెట్టుకోవచ్చు అనమాట అండి. లక్ష వరకు ఇస్తారన్నమాట. సో ఇద్దరికి కలిపి యాభై యాభై వేలు పెట్టుకోవచ్చు, లేదా ఒకరికే కలిపి యాభై యాభై వేలు పెట్టుకోవచ్చు, లేదా ఇద్దరికి కలిపి లక్ష పెట్టుకోవచ్చు అనమాట. తీర్చడం కూడా నలభై ఎనిమిది వాయిదాలు తీర్చేసి ఉంటుంది అనమాట. అలాగే కళ్యాణ లక్ష్మి కూడా లక్ష వరకు ఇస్తారన్నమాట అండి. మీకు లక్ష కావాలంటే లక్ష కూడా ఇస్తారు. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని చూపించాల్సి ఉంటుంది అనమాట. సో డ్వాక్రా మహిళలకు వచ్చిన ఈ మంచి అవకాశాన్ని ఎవ్వరు కూడా వదులుకోవద్దండి. ఎందుకంటే మనము చిన్న అమౌంట్ కదా ఇదే కదా అని అనుకోవద్దండి. పెళ్ళికి పెళ్ళి అనగానే తెలుసు కదండి, ఎన్నో రకాల అవసరాలు ఉంటాయి. ఆ అవసరాలకి ఇది కూడా చేదోడు అవుతుందన్న ఉద్దేశంతో మనకి ప్రభుత్వం పెట్టిన ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి మాట అండి. అలాగే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి కూడా మీ కాలేజీలోని పిల్లలకి కావాల్సిన సదుపాయాలకి ఇంకాస్త ఏదైనా మెరుగుగా ఇవ్వదలుచుకున్న పేరెంట్స్కి ఇది ఒక మంచి అవకాశం అవుతుందన్నమాట అండి. సో మనం బయట అప్పు తీసుకున్నాం అనుకోండి, అది ఎంత అవుతుంది మీకు ఆ వడ్డీలు అవన్నీ తెలుసు. కానీ ఇలాగ మనం తీసుకొని కరెక్ట్గా కట్టేసుకుంటే మనకి ప్రభుత్వము ప్రతిసారి కూడా చేదోడుగా మనకి ప్రతి అవసరంలో కూడా నిలబడుతుంది అన్నమాట అండి. మనం తీసుకున్న అమౌంట్ నలభై ఎనిమిది వాయిదాల్లోపు కరెక్ట్గా కట్టారనుకోండి, మళ్ళీ ఇంకొకసారి మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట అండి. సో మరి ఈ వీడియోని అందరికీ సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించండి. మనం పెట్టొద్దండి, పెట్టే దారి చూపిద్దాం.